నిషికి హెల్ప్ చేస్తే మిమ్మల్ని అయినా సరే నిషితో పాటు నేను ఇంట్లో నుంచి పంపించేస్తానని కౌశికి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అసలు నిషి ఎందుకు ఇలా చేస్తుందో అర్థమే కావటం లేదు, తన కాపురాన్ని తానే నాశనం చేసుకుంటోంది అని దాత్రి అంటే, అక్క మళ్ళీ ఏదైనా తప్పు జరిగితే అసలు క్షమించదు దాత్రి అని కేదార్ అంటే, అదే జాగ్రత్తగా ఉందాము, నిషికి నచ్చ చెప్దాము అని దాత్రి అంటుంది. ఈ లోపల హాస్పిటల్ నుంచి ఫోన్ కాల్ రావటంతో సరే బయలుదేరి వస్తున్నాం అంటూ దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. బాంబు దాడి జరిగిన వాళ్ళలో ముప్పై నాలుగు మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, వాళ్ళలో ఒకరు కనిపించకుండా అయిపోయారంట. పద కేదార్ వెంటనే వెళ్దాం అని హాస్పిటల్కి వస్తారు. ఏంటి డాక్టర్, ఒకరు కనిపించటం లేదని కాల్ చేశారు, అంత కేర్లెస్గా ఎలా ఉన్నారు, అతని పేరేంటి, అతను వాళ్ళెవరు అని దాత్రి అడుగుతూ ఉంటే, మేడం అతను గతం మర్చిపోయాడు, అతని డీటెయిల్స్ అంటూ ఏమీ కూడా తెలియవు మేడం, అతను ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు కూడా అతన్ని చూడటానికి ఎవరూ కూడా రాలేదు అని డాక్టర్ చెప్తాడు. ఏంటి ఇన్ని కోఇన్సిడెంట్లా, అయితే బాంబు పెట్టింది ఖచ్చితంగా వాడే అయి ఉంటాడు, సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని దాత్రి అంటే, మేడం అతను వెళ్ళిపోతున్న సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకకుండా అతను చాలా జాగ్రత్తగా తప్పించుకు పారిపోయాడు మేడం అని డాక్టర్ అంటాడు. అయితే ఖచ్చితంగా అతనే బాంబు పెట్టి ఉంటాడు అని దాత్రి అంటే, అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని కేదార్ అంటాడు. ఎందుకంటే అతన్ని చూడటానికి ఎవరూ రాలేదు, సీసీటీవీ ఫుటేజ్కి దొరకకుండా వెళ్ళిపోయాడు, అంతేకాకుండా గతం మర్చిపోయాడని కూడా మాట్లాడుతున్నాడు కదా, కాబట్టి ఖచ్చితంగా అతనే అయి ఉంటాడు, అతన్ని ఖచ్చితంగా పట్టుకోవాలి అని దాత్రి అంటే, ఎలా దాత్రి పట్టుకోవటం అని కేదార్ అంటాడు. ఇప్పుడు గుడి దగ్గర మీడియా వాళ్ళు తీసిన ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్లో ఉన్న వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా కనుక్కోమని చెప్పాము, ముందు రమ్యకి ఫోన్ చేయి, ఆ డీటెయిల్స్ తెలుసుకుంటే ఖచ్చితంగా వీడు మనకి దొరుకుతాడు అని దాత్రి చెప్తుంది. అలాగేనని కేదార్ రమ్యకి ఫోన్ చేసి చెప్పటంతో, సార్ కొందరు డీటెయిల్స్ అయితే దొరకలేదు, వాళ్ళ డీటెయిల్స్ మొత్తం పంపిస్తానని రమ్య చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. డాక్టర్ బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఒకసారి చూపించండి అని దాత్రి అంటుంది. అలా డాక్టర్ దాత్రి ఇద్దరు సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటే రమ్య పంపించిన ఫోటోల్ని కేదార్ చూస్తూ ఉంటాడు. ఒక అతను ఆటో ఎక్కి వెళ్తూ ఉంటే అతన్ని జూమ్ చేసి చూపించండి అని దాత్రి అడుగుతూ ఉంటుంది. దాత్రి ఇదిగో వీడు వాడు ఒకటేనని కేదార్కి వచ్చిన ఫోటోల్లో అతని ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీడే ఏదో చేశాడు కేదార్, పద వెంటనే వీణ్ణి పట్టుకుందాం అని thank you so much doctor అంటూ దాత్రి కేదార్ బయలుదేరి వెళ్తారు. రమ్యకి ఆ రౌడీ ఎక్కిన ఆటో డీటెయిల్స్ సెండ్ చేయటంతో మొత్తం డీటెయిల్స్ సెండ్ చేస్తుంది. ఇప్పుడు నార్సింగ్ సైడ్ వెళ్ళాలి కేదార్, మనము అక్కడ ఖచ్చితంగా వాణ్ణి పట్టుకోవాలి అని దాత్రి అంటే, ఇప్పుడు మనము అక్కడికే వెళ్తున్నాం దాత్రి, కానీ ఈ గల్లీలో ఎక్కడని వాణ్ణి వెతికి పట్టుకోవటం ఎలా అని కేదార్ అంటాడు.
సరే ఆటో డ్రైవర్ ఇంటికి నేరుగా వెళ్తేను అని కేదార్ అంటే, ఒకవేళ వాడు కూడా బాంబు దాడిలో పాల్గొని ఉంటే వాడు మనం నుంచి తప్పించుకునే అవకాశం ఉంది, అలా కాదు అని దాత్రి అంటుంది. అయితే వెళ్తూ ఉంటే ఆ నెంబర్ గల ఆటో కనిపించడంతో కేదార్ కారు ఆపు, అదిగో ఆ ఆటో అక్కడే ఉంది అని దాత్రి కేదార్ నేరుగా ఆ ఆటో దగ్గరికి రావటంతో ఆ ఆటో డ్రైవర్ ఆటోలో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటారు. రే దిగరా, నిజం చెప్పరా అని కేదార్ అడుగుతూ ఉంటే ఎవరు మీరని అతను అడగటంతో పోలీస్ అని కేదార్ అనడంతో వాడు పరుగులు పెట్టి పారిపోతూ ఉంటాడు. కేదార్ ఇక వాణ్ణి పట్టుకొని నాలుగు చితక్ కొడుతూ ఉంటాడు. ఏయ్ ఎందుకు నువ్వు పారిపోతున్నావు? అయితే ఆ బాంబు బ్లాస్ట్ జరిపించింది నువ్వే కదా అని దాత్రి అనడంతో, మేడం బాంబేంటి మేడం, మా సేటికి నేను డబ్బులు కట్టలేదని అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడేమోనని నేను పారిపోతున్నాడు, అమ్మ తోడు మేడం, ఆ బాంబు గురించి నాకు ఎలాంటి డీటెయిల్స్ తెలీదు మేడం అని డ్రైవర్ చెప్తాడు. సరే అంటూ దాత్రి మొబైల్లో ఉన్న ఆ రౌడీ ఫోటోని చూపిస్తూ, ఇతన్ని ఉదయం నీ ఆటో ఎక్కించుకున్నావు కదా, ఎక్కడ దించావు అని అడగటంతో, మేడం పక్కనే ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీ గల్లీలో ఒక ఇంటి దగ్గర దించాను మేడం, అతనే డోర్ ఓపెన్ చేసుకొని తాళం ఓపెన్ చేసుకొని ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు అని అతను చెప్పటంతో, సరే పదరా చూపిద్దువు అని దాత్రి కేదార్ వాణ్ణి కారులో తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక్కడే మేడం అతన్ని దించాను అని డ్రైవర్ ఇంటి అడ్రస్ చూపించటంతో, సరే ఇంకెప్పుడు నువ్వు ఏ తప్పు చేయకుండా పోలీసుల్ని చూసి పారిపోకు వెళ్ళు అని కేడీ చెప్పటంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాత్రి వాడు ఇంకా ఇక్కడే ఉంటాడా అని కేదార్ అంటే, ఉండడమే కాదు కంపెనీ కూడా ఉండారు, అలా చూడు బిర్యానీ ప్యాకెట్లన్నీ కాలిటివి కింద ఎలా పడేశారో అని దాత్రి చూపిస్తూ ఉంటే, అయితే కంపెనీ వాళ్ళకందరికీ కూడా మనం కబుర్లు చెప్తాం పద జేడీ అని కేడీ జేడీ ఇద్దరు లోపలికి వస్తారు. జేడీ కేడీని చూసిన రౌడీలు అన్న అటు చూడన్నా అని చెప్పటంతో ఇక అసలు రౌడీ కాస్త చాలా కంగారు పడుతూ వాళ్ళపై విరుచుకు పడిపోతారు. రౌడీలందరినీ కూడా కుమ్మేసి ఆ దాస్ అనే రౌడీని జేడీ కేడీ అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువెళ్తారు. చెప్పు అసలు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో తెలుసా? మొత్తం ముప్పై ఆరు మంది ప్రాణాలు తీసేశావు. నీతో ఇదంతా చేయించింది మీననే కదా. నువ్వు నిజం ఒప్పుకో. నువ్వు నిజం ఒప్పుకున్నావంటే నీ ప్రాణాలైనా మిగులుతాయి. ఒకవేళ నువ్వు నిజం చెప్పలేదనుకో బయటికి వెళ్ళినా మీనన్ నిన్ను ప్రాణాలతో ఉండనివ్వడు. ఎందుకంటే నువ్వు ఎక్కడ నిజం చెప్పేస్తావోనని మీనన్కి భయం. కాబట్టి మర్యాదగా నిజం ఒప్పుకొని ఆ ప్రాణాలైనా మిగిలించుకో అని జేడీకేడీ వార్నింగ్ ఇచ్చి బెదిరిస్తూ అడుగుతూ ఉంటాడు. అయినా కూడా అతను పగలబడి నవ్వుతూ నేను నిజం చెప్పను, ఏం చేస్తారో చేసుకోండి అని ధీమాగా కూర్చొని ఉంటారు. మేడం మీడియా వాళ్ళంతా వచ్చారు, అతన్ని తీసుకొని రావాలంట సాధునాయక్ సార్ చెప్పాడని కిరణ్ రమ్య చెప్పటంతో జేడీకేడీ సాధునాయక్ అందరూ కూడా ఆ రౌడీని మీడియా ముందు నిలబెట్టి బాంబు బ్లాస్ట్ ప్లాన్ చేసింది ఇతనే, మేము పట్టుకున్నాం అని చెప్తూ ఉంటే అంత తేలిగ్గా మీరు ఎలా పట్టుకున్నారు, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అని మీడియా అడగటంతో మేము ఆటో డీటెయిల్స్ ద్వారా వెళ్ళి ఇతన్ని పట్టుకున్నాము, అక్కడ ఇతనితో పాటు మిగతా రౌడీలు కూడా ఉన్నారు, అందరినీ పట్టుకున్నాము కాబట్టి నిందితుల్ని పట్టుకున్నట్లే అని జేడీకేడీ చెప్తూ ఉంటే మేడం, మీరు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకున్నారేమో, ఇతడు అసలైన నిందితుడు కాదేమో అని మీడియా ప్రశ్నిస్తూ ఉంటే జేడీ ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పదు, తనకి అసలు నచ్చదు, ఇస్తనే అసలైన నిందితుడు, మీకు మరిన్ని విషయాలు త్వరలో అందచేస్తాం అంటూ మీటింగుని ఫినిష్ చేసేసి వెళ్తూ ఉంటే ఒకతను మాస్క్ పెట్టుకొని ఇదంతా చూస్తూ ఉంటారు. ఏయ్ జేడీకేడి, మీరు నన్ను ఎంత కొట్టినా తిట్టినా నేనైతే అసలు నిజం చెప్పను. నన్ను కోర్టు హాల్లో ఏమని మీరు నిలబెడతారు? కోర్టు హాల్లో మీరు నిజం నిరూపించలేరు. నేను నోరు విప్పను కాబట్టి నన్ను అక్కడ ఇక్కడ కొన్ని రోజులు రిమాండ్లో ఉంచుతారు. నేను చిప్స్ తింటూ బాగా చిల్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. మీరేమో నిరూపించలేరు. అప్పుడు నన్ను విడిచేస్తారు. నేను హాయిగా ఎంజాయ్ చేస్తూ విదేశాలకి వెళ్ళిపోతాను. మీరేమో ఇక్కడ పాటలు పాడుతూ ఉంటారు. కాబట్టి మీరు నన్ను ఏమీ పీకలేరు అని అతను పొగరుగా మాట్లాడుతూ ఉంటే, రేయ్ నోరు మూస్తావా? నీ చేత ఎలా నిజం చెప్పించాలో మాకు చాలా బాగా తెలుసు, నోరు మూసుకొని రారా అని కేడి వాడి కాలర్ పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటాడు. అప్పుడు జేడీ కూడా కోపంతో రగిలిపోతూ లాక్కు వెళ్తూ ఉంటే ఆ ముసుగు వేసుకున్న మంకీ క్యాప్ పెట్టుకున్న అతను కత్తి పట్టుకొని ఈ రౌడీని చంపటానికి విరుచుకుపడిపోతాడు. అయితే కత్తితో పొడవపోతూ ఉంటే అప్పుడే జేడీ వాడి చేతిని అడ్డు పట్టుకుంటుంది. కొంచెం ఉండి ఉంటే, జేడీ అడ్డు పడకపోయి ఉంటే నీ ప్రాణాలు పోయి ఉండేటివి తెలుసా? నువ్వు విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తాను అది ఇది అని మాట్లాడుతున్నావు కదా అని కేదార్ కూడా చెప్తూ ఉంటే, ఏంటి నా ప్రాణాలు తీయటానికి వచ్చిన వీడెవడు అని ఆ రౌడీ ఆ మంకీ క్యాప్ పెట్టుకున్న అతన్ని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే జేడీ అయితే మరింత షాకింగ్గా అతని కళ్ళ సైడు తదేకంగా చూస్తూ ఉంటుంది. మరి అతను ఎవరు, జేడీ కేడీకి తెలిసిన వ్యక్త అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.